Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. నిన్నైతే ఫుల్ వాన పడిందండి. నాకైతే ఈ వాన ఏం నచ్చలేదు. ఎందుకంటే రైతులకి నోటికాడికి అంత రెడీ అయ్యి వచ్చిన అన్నం మన చేతిలోకి రాకుండా మధ్యలో వాన దెబ్బేసేసిద్దండి. ఆ పంట పొలాలన్నీ పాడైపోతే రేట్లన్నీ పెరిగిపోతాయి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి చాలా ఇబ్బంది అండి అసలు కదా. మీకేమనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా మార్నింగ్ టిఫిన్ సెక్షన్లోకి అయితే నేను ఈ బీరకాయలతో కర్రీ చేస్తున్నాను. బీరకాయలు అనేవి వెనకటి నుంచి మనకి పత్యం కూరగా పెడతారు. ఆపరేషన్లు అయిన వాళ్ళకైనా, అనారోగ్యం ఉన్నా, సర్జరీ అయినా, అదేనండి బాలింతలకైనా ఎవరికైనా ఎందుకు పెడతారంటే ఇది వీటిల్లో కొవ్వు తక్కువ, నీరు, ఫైబర్ ఎక్కువ, పోషకాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే తొందరగా డైజెస్ట్ అవుతుంది, హీట్ రెడ్యూస్ అయిద్ది అని చెప్పి మనకి ఇది పత్యం కూరగా పెడతారండి. డయాబెటిక్ కూడా రెడ్యూస్ అవుతుంది. డయాబెటీస్ అనేది అల్సర్లు ఉంటాయి కదా కొంతమందికి, వాళ్ళకి ఈ బీరకాయ తినటం వల్ల పొట్టలో మంట అనేది తగ్గుతుంది. ఐరన్ ఉండటం వల్ల దీంట్లో రక్తహీనత చక్కగా నయమవుతుంది. అలాగే ఫైబర్ వల్ల మలబద్ధకం సమస్య నుంచి బయటపడేస్తుంది. మొలల వ్యాధి ఉన్న వాళ్ళకి ఇది చాలా మంచిదండి. డైజెషన్ బాగుంటుంది కాబట్టి. దీంట్లో ఉండే మెగ్నీషియం వల్ల మనకి హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి అస్సలు రావండి. ఇంకా vitamin B6, copper, thiamine, potassium, sodium, zinc, magnesium, iron, AC ఇట్లాంటి విటమిన్స్ అన్నీ ఫుల్గా ఉంటాయి. నేనైతే ఆయిల్ వేసుకొని ఆయిల్లో బీరకాయలు వేసుకొని ఉప్పు పసుపు వేసి అలాగే టమాటా పచ్చిమిర్చి వేసేసి కొంచెం సేపు మగ్గపెట్టాను. తర్వాత అల్లం చిన్నులపాయ పేస్ట్ ఇంకా కొంచెం కారం వేసి మగ్గనిచ్చానండి. నార్మల్ బీరకాయ కర్రీ లాగే చేశాను. లివర్ డీటాక్సినేషన్కి అయితే ఇదైతే the best. Alcohol అవశేషాలు కానీ, వ్యర్థాలు, జీర్ణం కాకుండా ఉన్న ఆహార కణాలు ఇట్లాంటి వాటిని అన్నిటినీ శరీరంలో నుంచి తొలగిస్తుందండి. దానివల్ల రక్తం కూడా మనకి శుద్ధి అవుతుంది. లివర్ హెల్త్ ఇంప్రూవ్ చేయడంలో బీరకాయ అంత the best ఇంకొకటి లేదు. మనకి జాండీస్లో 2 టైప్స్ ఉంటాయి. తెల్ల కామెర్లు అంటారు, పచ్చ కామెర్లు అంటారు. లివర్కి వచ్చే కామెర్లు ఏంటంటే తెల్ల కామెర్లు అండి. అవి ఈ ఇంకా ఏమన్నా ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, అట్లాంటి వాటి అన్నిటినీ కూడా ఈ బీరకాయ అనేది నయం చేస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసేస్తుంది. అంతకన్నా మనకి ఏం కావాలండి? బ్యాడ్ కొలెస్ట్రాల్ తీసేస్తే చక్కగా మనకి గుడ్ కొలెస్ట్రాల్ వల్ల హెల్త్ చాలా బాగుంటుంది. చాలామందికి హార్ట్ డిసీజెస్ వచ్చేదే బ్యాడ్ కొలెస్ట్రాల్ వల్ల. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను, కొంచెం ఎండు కొబ్బరి పొడి వేసాను. ఎండు కొబ్బరి కాల్షియం రిచ్, అందుకని ఎండు కొబ్బరి పొడి వాడాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటంటే ఈ వింటర్ సీజన్లో మనకి బాడీలో ఉండే ఇన్ఫెక్షన్స్ అట్లాగే జలుబు దగ్గు సమస్యలు రాకుండా చూస్తుంది. దాని గురించి ఇంకా నేను కొన్ని ముడి నువ్వులు తీసుకొని వేపుకొని పొడి చేసి పెట్టుకున్నాను. ఆ ముడి నువ్వుల పొడి అనేది దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్గా యాడ్ చేశాను. నువ్వుల్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉండటం వల్ల మనకి ఇమ్యూనిటీ అనేది డెవలప్ అవుతుందండి. మనకి వెనకటి నుంచి కూడా పిండి వంట వండాలంటే నువ్వులు లేకుండా అసలు చేయరు కదా. కాల్షియం రిచ్ అండి నువ్వులు, బోన్స్ టీత్ స్ట్రాంగ్గా ఉంటాయి నువ్వులు తీసుకోవటం వల్ల. ఇంకొక విషయం మీకు తెలుసో తెలీదో, పీసీఓడి సమస్య నుంచి కూడా మనం నువ్వులు తినటం వల్ల రెగ్యులర్గా తింటే బయటపడతాము డెఫినెట్గా. అలాగే నువ్వులు 7 రకాల వ్యాధులకి చెక్ పడతాయండి. ఏంటంటే ఆ వ్యాధులు కొలెస్ట్రాల్ ఒకటి, నెక్స్ట్ బీపీ కంట్రోల్ అవుతుంది, బోన్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా తగ్గుతాయి. ఫోర్త్ వచ్చేసి ఇన్ఫ్లమేషన్ అనే దానికి నువ్వులు అనేవి మందండి. ఇన్ఫ్లమేషన్ అంటే ఏంటంటే బాడీలో ఎక్కడో ఒక చోట మనకి ఒక్కోసారి మంటగా నొప్పిగా అనిపిస్తుంది. ఇది దీర్ఘకాలంగా కొంతమందిని వేధిస్తూ ఉంటుందండి. ఇలాంటివి ఉండటం వల్లే మనకి ఒబెసిటీ అనేది వస్తుంది. అలాగే హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి. ఇలాంటి దాన్ని నువ్వులు తగ్గిస్తుంది. నేను ఇక్కడ ధనియాలు జీలకర్ర పొడి వేశాను. వాటర్ ఏం వేయలేదండి, దానిలో ఉన్న వాటరే సరిపోతాయి. కుక్కర్ పెట్టి ఒక 2 విజిల్స్ రానిచ్చాం. ఇంకా నువ్వుల వల్ల మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్ సమస్య అలాంటివన్నీ తగ్గుతాయండి. మోనోపాజ్ వచ్చే స్టేజ్లో హార్మోనిక్ ఇన్బ్యాలెన్స్ అనేది చాలామంది ఫేస్ చేస్తూ ఉంటారు. అది ఎక్కువ అవ్వటం తక్కువ అవ్వటం జరుగుతూ ఉంటుంది. అది కూడా తగ్గుతుంది నువ్వుల వల్ల మనకి. అంటే కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది హార్మోన్స్ అనేది. నేను ఇక్కడ వచ్చేసి చపాతీలు ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒకసారి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చపాతీలు చేసేసానండి. ఈ ఆవు నెయ్యి కాన్సెప్ట్ అనేది చాలా గుడ్ కాన్సెప్ట్ అండి. మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ లేకుండా చేస్తుంది. కర్రీ రెడీ అయినాక కొత్తిమీర కరివేపాకు వేసి మిక్స్ చేసుకున్నాను. ఆవు నెయ్యిని రెగ్యులర్గా తీసుకుంటే మనం ఒబెసిటీ ప్రాబ్లం నుంచి బయటపడచ్చు. ఇంకా చిన్నపిల్లల్లో మనకి జలుబు దగ్గు ఎక్కువగా స్మెల్ టేస్ట్ తెలియకుండా ఉంటే ఎవరికైనా పెద్దవాళ్ళకైనా సరే నైట్ టైము ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్లో ఆవు నెయ్యి ఒక 2-3 టేబుల్ స్పూన్స్ కనుక మీరు మిక్స్ చేసి ఇచ్చారంటే మార్నింగ్కే స్మెల్ టేస్ట్ తెలుస్తుంది. అంత మంచిదండి ఆవు నెయ్యి. ఇక్కడ వచ్చేసి నేను ఉసిరికాయతో పులిహోర చేద్దామని అన్నం కుక్ చేసుకున్నాను. ఉసిరికాయలు, పచ్చిమిర్చి, క్రిస్టల్ సాల్ట్ ఫస్ట్ మిక్సీ పట్టుకున్నాను. ఉసిరికాయలు అనేవి హెల్త్కి చాలా బెస్ట్ అని అందరికీ తెలిసిన విషయమే. దీంట్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఎక్కువ అండి. మామూలు పులిహోర పోపులాగే పెట్టేసుకొని కరివేపాకు, ఎండుమిర్చి, అలాగే పోపు గింజలు, ఇంకా కొంచెం వేరుశనగ గుళ్ళు వేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న ఉసిరికాయ పచ్చిమిర్చి పేస్ట్ని వేసేసి దాంట్లోనే ఉప్పు పసుపు వేసి డ్రై అయ్యే వరకు వేపుకున్నానండి. ఉసిరికాయని జ్యూస్ చేసిన, రైస్ చేసిన, ఊరగాయగా తీసుకున్న పోషకాలు అనేవి పదిలంగానే ఉంటాయి. Vitamin C, calcium, phosphorus, iron, carotene, ఇంకా B complex etcetera vitamins, minerals దీంట్లో ఉంటాయండి. నేను ఇక్కడ ఇంగు కూడా యాడ్ చేశాను పోపులో. డయాబెటీస్ని కంట్రోల్ చేస్తుంది ఉసిరి, వెయిట్ లాస్ అవుతాము, ఇమ్యూనిటీ బూస్టర్ అండి. కరెక్ట్గా చెప్పాలంటే ముందు మెయిన్ అన్నిటికన్నా కూడా మనకి బెల్లీ ఫ్యాట్ అనే కాన్సెప్ట్, అసలు దానివల్ల బెల్లీ ఫ్యాట్ వల్ల చాలా ఇబ్బంది పడతాము, అది తగ్గుతుంది ఉసిరి తీసుకోవటం వల్ల. వెయిట్ లాస్ జర్నీలో the best అండి ఉసిరికాయ. ఫైబర్ ఎక్కువ ఉండటం వల్ల డైజెషన్ అవుతుంది, తరచుగా తీసుకుంటే డెఫినెట్గా వెయిట్ లాస్ అవుతాము. ఇంకా మనం మార్నింగ్ టైము ఉసిరికాయ జ్యూస్ కనుక మిక్సీ పట్టుకొని తాగామంటే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అలాగే పీసీఓడి ప్రాబ్లం అనేది డెఫినెట్గా తగ్గి పీరియడ్స్ రెగ్యులర్గా వస్తాయండి. ఇదైతే నేను ఫాలో అయిన బెస్ట్ టిప్ పీసీఓడి ప్రాబ్లంకి. ఇంకా కప్ రైస్, అలాగే ఒక గ్లాస్ మజ్జిగ, ఇంకా ఒక బనానా తీసుకున్నాను నేను. మనం గట్టిగా ఫిక్స్ అయిపోయి తగ్గాలి అనుకుంటే తగ్గుతామండి. ఎంత కాన్ఫిడెన్స్ వస్తుందో తగ్గితే మాత్రం నిజంగా అండి. లావు వల్ల అందరూ హేళన చేస్తారు, కొంతమంది అలాంటి ప్రాబ్లం కూడా ఫేస్ చేస్తారు. నేను వాళ్ళల్లో ఒకదాన్నే. హెల్త్ అలాగే మనకి చాలా ఇష్యూస్ వస్తాయి. వాటన్నిటి నుంచి బయటపడాలంటే మనమే సంకల్పించుకోవాలండి తగ్గాలని, డెఫినెట్గా తగ్గుతాము. ఇంకా మీరు కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, డైట్ ఫాలో అవ్వాలనుకుంటే. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. నైట్ డిన్నర్కి వచ్చేసి నేను ఫ్రూట్స్ తీసుకున్నాను, ఫాలో అవ్వండి.